కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
బాబు.
అయ్యా అయ్యా డబ్బులు వద్దయ్యా, 3 రోజుల నుంచి ఏం తినలేదు, తినడానికి ఎంత పెట్టండి అయ్యా.
సరే నాతో రా, భోజనం పెట్టిస్తాను. దా.
సరే అయ్యా. పాప ఆకలందయ్యా, అందుకే పాపను కూడా తీసుకొచ్చాను.
ఏం పర్లేదులే, మీరు ఇక్కడే ఉండండి, ఇప్పుడే వస్తాను.
అలాగే అయ్యా, ఇక్కడే నుంచి ఉంటాం.
అయిపోయిందా పూజ?
పూజ అయిపోయింది కానీ ఒక ఇద్దరు గెస్ట్లు వచ్చారు.
మళ్ళీ బయట ఎందుకు నుంచి పెట్టావు? తీసుకురండి, లోపల తీసుకురండి.
ఇద్దరు అడుక్కునే వాళ్ళు.
అడుక్కునే వాళ్ళని తీసుకొచ్చావు, 10-20 రూపాయలు ఇచ్చి అక్కడే పంపించచ్చు కదా, ఇంటి వరకు తీసుకొచ్చావు ఏంటి?
ఏముంది లేవే, ఏదో కొంచెం అన్నం తింటారు, పెట్టేసేయాలి.
సరేలే, మీరు ఒకటి చేయరుగా, అటు మూల కూర్చోపెట్టండి.
అమ్మా, ఇంకా కొంచెం అన్నం పెట్టవా? అమ్మా, ఇంకొంచెం అన్నం పెట్టవా?
బాబు,
ఆ బాబు ఏమైంది?
నువ్వు అసలు మనిషిని తీసుకొచ్చావు, జంతువుని తీసుకొచ్చావు. ఎన్నిసారి పెట్టినా తినేస్తున్నారు. ఇప్పుడు ఎంతమంది గెస్ట్లు ఉన్నారు, వాళ్ళకి నేను ఎలా పెట్టాలి?
ఫస్ట్ వాళ్ళ కడుపు నింపు, తర్వాత చూద్దాం.
అమ్మా.
నా కడుపు నిండిపోయింది, నువ్వు తీసుకో కావాలంటే అన్నం.
సరే. చాలు చాలు.
సగం గిన్నెలు ఖాళీ అయిపోయింది. ఇప్పుడే గెస్ట్లు ఉన్నారు, వాళ్ళకి ఏం పెట్టాలి నాకేం తెలియదు, నువ్వు చూసుకో అన్ని.
బాబు బాబు ఒకసారి ఇట్రా. ఏంటి అయిపోయిందన్నావుగా?
అయిపోయింది మరి.
మొత్తం ఏంటి గిన్నెలు అంటే నిండుగానే ఉన్నాయి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయ్యో, సగం ఆకలితో లేచిపోతున్నారు, పెడతాను కూర్చోండి.
అమ్మా, నా కడుపు నిండిపోయిందమ్మా. అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి, మీ సంపద ఎప్పుడూ వృద్ధి చెందుతూ ఉంటుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.